Is it planned or?
అంటే యాక్సిడెంటల్గా జరిగింది, అంటే ఇన్సిడెంటల్గా జరిగిన యాక్సిడెంట్ అనమాట అది. అంటే మాకు November 7th, 14th, 21st అని మూడు డేట్స్ ఇచ్చారు. ప్రొడ్యూసర్ గారు చెప్తే 14th అయితే బాగుంటుంది సార్, చిల్డ్రన్స్ డే అన్న. కానీ అది మన డిస్ట్రిబ్యూటర్స్ కన్ఫర్మ్ చేసుకోవాలి, ఓటీటీలు కన్ఫర్మ్ చేయాలి, డేట్ అవన్నీ ఉన్నాయి కదా, మన చేతిలో లేదు, అయితే బాగుంటుంది అనుకున్నాం. లక్కీగా అందరూ కన్ఫర్మ్ చేసి ఆ డేట్కే కన్ఫర్మ్ చేశారు. సో అంతే, అలా కోఇన్సిడెన్స్.
సో స్పెషల్లీ మీ ఇద్దరిలో ఎక్కువ టేక్స్ ఎవరు?
ఎక్కువ టేక్స్ అంటే తన సీనియర్ నా దగ్గర ఆబ్వియస్గా నాకే అయి ఉంటాయి ఎక్కువ టేక్స్. నాది రెండో సినిమా, తనది I think 15th, 20.
పర్టికులర్లీ గుర్తుండిపోయే ఏమైనా సీన్ are dialogue, పర్టికులర్గా ఏమైనా గుర్తుండిపోయే సీన్ are dialogue?
ఏంటండి?
Pre climax scene actually చాలా ఇంటెన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది సినిమా. ఒక మలుపు తిరిగే పోర్షన్ అది. దాంట్లోని విక్రాంత్ ఇరగదీస్తాడు యాక్చువల్లీ, చాలా బాగా చేశాడు. అది యాక్చువల్లీ కొంచెం ఎక్కువ టైం పట్టిన సీక్వెన్స్ కూడా అదే అనమాట. Because చాలా ఎమోషనల్ సీక్వెన్స్ అది. I think అదే ఎక్కువ గుర్తుంటుంది.
అన్నారు, మీరు ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తారు, ఎలాంటి హార్డ్ వర్క్ చేస్తారు కథ చెప్పిన?
యాక్చువల్గా హార్డ్ వర్క్కి ఇంకొక యాంగిల్ బేసిక్గా ఇక్కడ ఏంటంటే, నేను ఫస్ట్ కథ విన్నప్పుడు బాగా స్లిమ్గా ఉన్నా. ఆ టైం వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి డైరెక్టర్ గారు చెప్పారు, ఈ రోల్కి నువ్వు ఫిట్ అవ్వాలంటే నాకు ఒక 10 కిలోస్ గెయిన్ అయ్యారు కనపడాలి. 10 కాదు కానీ ఒక 7 కిలోస్ గెయిన్ అయ్యాను యాక్చువల్గా. అండ్ గెయిన్ అయ్యాక నా గ్లాసెస్, నా లుక్ మొత్తం మార్చారనమాట. అంటే ఒక అన్హెల్తీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎలా ఉంటాడో అలా కావాలి నాకు అని చెప్పారు. సో దానికి తగ్గట్టుగా వెయిట్ గెయిన్, దానికి తగ్గట్టు మారాను. మారాక ఆయన కొన్ని వర్క్షాప్స్ అది చేసి నన్ను విక్రాంత్ కాదు చైతన్య, ఈ క్యారెక్టర్ని చైతన్యలాగా మార్చి అప్పుడు సెట్ మీద తీసుకెళ్లారు అనమాట. అండ్ మూవీలో ఎక్సర్సైజెస్ ఏం చేస్తాను ఏంటి అనేది మూవీ చూడాలి మీకు అర్థమవుతుంది. యోగా రకరకాలు ఉంటాయి. మా డాక్టర్ భ్రమరం గారు అంటే వెన్నెల కిషోర్ గారు, ఆయన ఏం చేయించారు నాతో అనేది మీరు మూవీ చూస్తే అర్థం.
డీసెంట్ అనుకోవచ్చు, ఇన్నోసెంట్ అనుకోవచ్చు. పోస్టర్లో చూస్తే కొత్తగా కనిపిస్తుంది, మూవీలో ఎలా కనిపించబోతుంది?
మన మీ పక్కింటి అబ్బాయి అండి, బేసిక్గా పక్కింటి అబ్బాయి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అదే
అంటే ఎక్కువ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇట్లాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, నైట్ వర్క్ కానీ ఇట్లాంటి.
అంటే కూర్చొని చేసే వరకు ఎవరికైనా ఉంటాయండి ప్రాబ్లమ్స్. కాకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మనకి అంటే ప్రీడామినెంట్గా కనిపిస్తారు. డెస్క్ జాబ్ చేసే బ్యాంక్లో చేసే వాళ్ళైనా ఎవరికైనా అదే ప్రాబ్లం. ఎంతసేపు కూర్చొని ఉండడం, మధ్యలో బ్రేక్స్ వెళ్ళి సిగరెట్లు తీయడం, కాఫీలు తాగడం. సో అది కంపల్సరీగా ఒక 5-10 ఏళ్ళు అయ్యేటప్పటికి మన హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. చాలా మంది అనుకుంటారు బీపీ, షుగర్ వాటి దగ్గరికి వెళ్తారు, కానీ రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా అలాగే ఇంపాక్ట్ చేస్తారు.
Hi Chandini. సంతాన ప్రాప్తిరస్తు మూవీ మే 15 రిలీజ్ అవుతుంది. సో అది అంటే ఓన్లీ ఫర్ ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీనా, లేకపోతే అంటే ఎవరికైనా ఎవరైనా చూడొచ్చు?
ఎవరైనా చూడొచ్చు, చిన్న పిల్లలు కూడా చూడొచ్చు.
అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు?
సో ఎందుకంటే మేము పక్కాగా ఈ ఇష్యూ అనేది ఫ్యామిలీ ఇష్యూ కాబట్టి దీన్ని పక్కాగా ఒక ఫ్యామిలీ కలిసి కూర్చుని చూసే సినిమా కింద తీయాలి అనే ఉద్దేశం మా డైరెక్టర్ది అండ్ మా ప్రొడ్యూసర్ కూడా. సో దీనివల్ల ఏంటంటే డీల్ చేసే ఇష్యూ మీకు సెన్సిటివ్గా ఉన్నా సరే, ఆ హ్యాండిల్ చేసే విధానం చాలా బాగా, చాలా డిగ్నిఫైడ్గా, చాలా ఎక్కడ లైన్ ఏదైతే ఉంటుందో ఇటు అటు అవ్వకుండా. అంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఉంది, జోకులు ఉన్నాయి, కామెడీ ఉందంటే ఇష్యూ ఏమైనా కామెడీ అవుద్ది అని మీరు ఆలోచించవచ్చు. ఇష్యూ కామెడీ ఉంటుంది, చుట్టుపక్కల ఉన్న అంశాలు అవి కామెడీ క్రియేట్ చేస్తుంది అంతే. అలా అని దేన్ని ఆయన అడిగినట్టు అడల్ట్ సైడ్ వెళ్ళే ఛాన్సే లేదు, ప్రసక్తే లేదు. ఎందుకంటే we wanted this specifically for family audience.
Yeah! అంటే పర్టిక్యులర్‌గా మీరు స్పెర్మ్ కౌంట్ అనేది అది పట్టుకున్నారు కాబట్టి అది అందుకనే అడిగాను.
So yeah, yes, ఆ ట్యాబు, ఈ సబ్జెక్ట్ మీద ట్యాబు ఉండకూడదు. We need to normalise, ఎందుకంటే this is nothing but science. So దీన్ని ఎంత నార్మలైజ్ చేసి చూపించాలి అనే ఉద్దేశంతోనే ఫ్యామిలీ ఆడియన్స్, యంగ్స్టర్స్, యూత్, పిల్లలు అందరూ చూడొచ్చు. కామెడీ చాలా బాగుంటుంది, లైన్ చాలా బాగుంటుంది, పాయింట్ చాలా బాగుంటుంది, ఎమోషన్స్ కూడా చాలా బాగా హ్యాండిల్ చేశారు. సో ఓవరాల్ మీరు తప్పకుండా వచ్చి చూడండి. హోప్ఫుల్లీ.
Huge success ఇద్దరికి కూడా మా అందరి తరఫున lots of lots of blessings and wishes. Over to influencers.
Prashanth గారు, ఇప్పుడు Adult content కదా జనరల్గా, సో మెసేజ్ ఇస్తూ జనరల్గా యూత్కి ఎలా కనెక్ట్ అవుతుంది ఎక్స్పెక్ట్ చేస్తారు?
Before influencers.
అసలు దీంట్లో అడల్ట్ కంటెంట్ అనేది లేదండి. ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. సో ఎక్కడ మేము లైన్ దాటలే, ఎక్కడ వల్గారిటీ లేదు. చాలా ఒక మొత్తం ఫ్యామిలీ అంతా, ఒక ఫాదర్, మదర్, పిల్లలు అందరూ కూర్చొని చూడగలిగే సినిమా. అసలు అడల్ట్ కంటెంట్ అనే ఆ జోనే లేదు ఇది. సో అండ్ లాస్ట్లో ఒక మంచి మెసేజ్ ఉంటుంది, కానీ ఇది అడల్ట్ కంటెంట్ కాదు, ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్.
అంటే ఐవీఎఫ్ సంబంధించి ఇప్పుడు ఫెర్టిలిటీ అంతా ఫీమేల్ ఎక్కువ ఇష్యూస్ ఉంటాయి, మేల్ సంబంధించి మీరు ఆ కథ చెప్పినప్పుడు మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు?
అవును, అంటే చెప్పాల్సిందండి. అంటే ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇన్ఫర్టిలిటీ అంటే ఎంతసేపు అమ్మాయి అంటారు, కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో చాలాసార్లు అబ్బాయి కూడా ఉంటుంది. అమ్మాయికి ఎంత ఎన్ని 50% ఛాన్స్ ఉంటే అబ్బాయికి కూడా 50% ఛాన్స్ ఉంది. ఇప్పుడు మోడర్న్ లైఫ్ స్టైల్ సాఫ్ట్వేర్ engineers నిద్ర ఉండదు, ఎంతసేపు సెడెంటరీ లైఫ్ స్టైల్ కూర్చొనే ఉంటారు, smoking, drinking, unhealthy food. So వాళ్ళకి ఒక 30 వచ్చేటప్పుడు స్పర్మ్ కౌంట్ పడిపోతుంది. సో అది కూడా ఒక ఇష్యూనే. సో ఎంతసేపు ఇన్ఫర్టిలిటీ అంటే అమ్మాయి మీద పెట్టడం కాదు, అబ్బాయి మీద కూడా చూపించాలి కదా మనం.
ఆల్మోస్ట్ ట్రైలర్లోనే చూపించారు మూవీ అంతా, కథ అంతా ట్రైలర్ రిలీజ్.
అది అలానే మీకు అనిపిస్తుంది. మీరు యాక్చువల్ మూవీ చూసినప్పుడు ఎన్నో లేయర్స్ ఉంటాయి, అవన్నీ ఓపెన్ అవుతాయి.
ఇలాంటి స్టోరీ చెయ్యాలని మీరు ముందు అనుకున్నారా, లేకపోతే స్టోరీ వచ్చాక మీరు ఫిక్స్ అయ్యారు ఈ స్టోరీ చేద్దామని?
అంటే నేను సోషల్ ఇంపాక్ట్ ఉండే ఒక మంచి కథ, రిలేటబుల్ కథ చెప్దాం అనుకున్నా అనమాట. నా క్యారెక్టర్ రిలేటబుల్ అయి ఉండాలి, అట్ the same time ఆ మూవీ, ఆ స్టోరీలో ఒక సోషల్ ఇంపాక్ట్ ఉండాలి. అంటే బయటికి వెళ్ళేటప్పుడు ఇదేదో జనాలు జస్ట్ ఎంటర్టైన్ చేయడానికి తీసింది కాదు, దాంట్లో ఒక మంచి మెసేజ్ ఉంది, ఇది చెప్పాల్సిన కథ అని అనిపించాలని చెప్పి నేను చాలా కథలు విన్నాను అనమాట. ఆ ప్రాసెస్ ఇది నా దగ్గరికి వచ్చింది. సో వినంగానే నాకు బాగా అనిపించింది. అంటే ఇట్లా ప్రజెంట్ ఇన్ఫర్టిలిటీ ఇంత పెద్ద ఇష్యూ, దాని గురించి పెద్ద సినిమాలు లేవు, తెలుగులో అయితే దాదాపుగా లేవు సినిమాలు. సో ఇది చెప్పాల్సిన కథ అనిపించి తీసుకున్నాను.
అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అజయ్కి మీకు మంచి బాండింగ్ ఉంది, I think more than 10 years. How was your travel with Ajay from short film to a silver screen? And moreover, one point, sorry to disturb you, Ajay కూడా వైజాగ్, అజయ్ కూడా వైజాగ్.
So
సో I want to know.
So yeah, definitely మా music director Sunil Kashyap, Ajay Arasada background music ఇచ్చారు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఒక బీజిఎంలో ఒక బిట్ చాలా బాగా చాలా ఎక్కువ హాంటింగ్గా అనిపించింది. సో దాన్ని ట్రాక్ కింద మార్చిన సాంగ్ ఇప్పుడు చార్ట్ బస్టర్ అయింది, తెలుసా నీకోసమే అన్నది.
Yes,
సో ఇప్పుడు అజయ్ అరసాడ నేను ఆల్మోస్ట్ ఒక 10 + 3 13 years, 13 ఇయర్స్గా తెలుసు ఒకరికొకరు.
13 years.
నా షార్ట్ ఫిల్మ్స్కి తను మ్యూజిక్ ఇచ్చాడు. అప్పుడే షార్ట్ ఫిల్మ్స్కి ఆ మ్యూజిక్ చాలా వైరల్ అయ్యి సెపరేట్గా మ్యూజిక్ అడిగి అవి డౌన్లోడ్ చేసిన అవన్నీ జరిగింది. ఇది ఎప్పుడు 2012. అప్పట్లో షార్ట్ ఫిల్మ్స్కి అంత మ్యూజిక్ అంటే అప్పుడే తను చాలా ఫోకస్తో చాలా మంచి మంచి మ్యూజిక్ ఇచ్చేవాడు. సో అక్కడి నుంచి స్లో స్లోగా నేను ఇప్పటివరకు షార్ట్ ఫిల్మ్లో చేసిన వాళ్ళందరూ కొంతమంది ఇలా సినిమాల్లోకి వచ్చారు. అండ్ అజయ్ ఇంత బాగా చేయటానికి ఇంత మంచి పొజిషన్కి వచ్చి అండ్ ఆల్సో ఇద్దరం కలిపి ఒక సినిమాలో చేయడం అనేది చాలా special. Very happy about it. And అప్పటికంటే ఆబ్వియస్లీ 100 రెట్లు బాగా ఇప్పుడు చేస్తున్నారు. అండ్ అది థ్యాంక్ఫుల్లీ మా సినిమాకి చాలా మంచి మంచి వర్క్ వచ్చింది ఆయన దగ్గర నుంచి. So we very grateful and hopefully ఇంకా ఇంకా తనతో కలిసి వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏమైనా ఇంకా వేరే పాయింట్?
లేదండి, మూవీలో ఇంకా చాలా లేయర్స్ ఉంటాయి. ఇది ఒక ఫాదర్కి, ఒక డాటర్కి, ఒక సన్ ఇన్ లాకి మధ్యలో జరిగే ఒక సంఘర్షణ ఒక విధంగా చెప్పాలంటే. దాని మధ్యలో ఈ ఇన్ఫర్టిలిటీ అనేది ఒక ఇష్యూ అవుద్ది, కానీ ఇదే మొత్తం ఇష్యూ కాదు.
సో చాందిని గారు, మీ సినిమాలన్నీ మీ క్యారెక్టర్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్, నేషనల్ అవార్డు కూడా గెలిచారు. సో ఇది ఎలా ఉండబోతుంది డిఫరెంట్గా? అంటే మీరు పిలిచిన కథ ప్రతి సినిమా కూడా కలర్ఫుల్ కానీ, దాని ముందు ప్రీవియస్ సినిమాలు కానీ అన్ని డిఫరెంట్ క్యారెక్టర్ ఉంది. మీకంటూ ప్రత్యేకంగా మీకోసం రాసిన కూడా కథ ఉంది జనరల్గా. సో దీంట్లో ఏ విధంగా ఉండబోతుంది?
సో ఈ సినిమాలో నాకు బాగా నచ్చింది ఈయన చెప్పినట్టు ఆ పాయింట్. ఆ పాయింట్ మన తెలుగు సినిమాలో ఇప్పటివరకు డీల్ చేయలేదు. సో ఇటువంటి ఒక పాయింట్ సినిమా వస్తుంది, ఆ కథ చాలా బాగుంది. అది పక్కన పెడితే నా క్యారెక్టర్ అంటే సగం తర్వాత పెళ్ళైన క్యారెక్టర్. దీంట్లోని ఒక ఫాదర్ని మేనేజ్ చేస్తూ, ఒక హస్బెండ్ని మేనేజ్ చేస్తూ, తనలో తనని అంటే తన మెచ్యూరిటీ కానీ, అంటే ఒక చాలా మెచ్యూర్, చాలా అండర్స్టాండింగ్, ఒక ఐడియల్ గర్ల్ ఎలా ఉంటుంది, ఒక ఎలాంటి అమ్మాయి మనకి భార్య కింద వస్తే బాగుంటుంది, ఎలాంటి కూతురు ఉంటే బాగుంటుంది, తన ఆలోచన ఎలా ఉంటుంది అనే ఉద్దేశంలో రాసిన పాత్ర ఇది. అట్ the same time నాకు చాలా కాలం తర్వాత ఒక మంచి గ్లామరస్గా కనిపించే రోల్ దొరికింది. ఎందుకంటే కొంచెం ఆర్టిస్టిక్గా వెళ్ళడం వల్ల రోల్స్లోని నా లుక్స్ అవి కొంచెం మీరు చూస్తే ఇప్పుడు గామిలో కానీ, మ్యూజిక్ షాప్ మూర్తిలో కానీ కొంచెం పాత్ర తగ్గట్టు ఉండేది. ఇది కొంచెం నాకు బాగా అందంగా కనిపించడానికి కూడా మంచి అవకాశం. అండ్ ఒక కమర్షియల్ సైడ్లోకి వెళ్తుంది ఈ సినిమా డెఫినెట్లీ. సో ఒక మంచి కమర్షియల్ సినిమాలో భాగం అయ్యే ఆపర్చునిటీ కూడా దొరికింది కాబట్టి అన్ని విధాలుగా నాకు చాలా మంచి హోల్సమ్ ప్యాకేజ్ అనిపించింది ఇది. సో అందుకే చేశాను.